Hi hello everyone, welcome back to Valliram vlogs channel. Summer season అయితే ముగిసిపోయింది. Next rainy season, winter season వచ్చేస్తుంది. మరి అప్పుడైతే మామిడి పండు తినాలంటే ఏం చేయాలి? లేదంటే మనం ఏదైనా డ్రింక్ రూపం అయితే అవుట్ సైడ్ తీసుకుని తింటాం. అలా కాకుండా ఇంట్లోనే ఈ మామిడి తాండ్రని ఈజీగా ఈ సమ్మర్ సీజన్లో ఎలా ప్రిపేర్ చేసానో చూసేద్దాం రండి. దీనికోసం అయితే బాగా ముగ్గినటువంటి రెండు రసాల పళ్ళు అండ్ ఒక బంగినపల్లి మామిడి పండు అయితే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఇవి రెండు ఎందుకు యూజ్ చేస్తున్నానంటే నాకు ఇంట్లో ఇవి అవైలబుల్గా ఉన్నాయి, సో అందుకని చెప్పి యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ మీరు ఎప్పుడైనా మామిడి తాండ్ర చేయడానికి కలెక్టర్ మామిడి పండు ఉంటుంది కదా, అది యూజ్ చేయండి, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇవైతే నేను ఎందుకు యూజ్ చేస్తున్నానంటే షుగర్ కాంటెంట్ అనేది వీటిలో ఎక్కువగా ఉంటుంది, అందుకని చెప్పి షుగర్ యాడింగ్ అనేది తగ్గు తగ్గించుకోవచ్చు అని చెప్పి నేను ఈ టూ ఫ్రూట్స్ యూజ్ చేసి మామిడి తాండ్రను అయితే ప్రిపేర్ చేస్తున్నా. దీనికోసం రసాల మామిడి పండుని అయితే ఫస్ట్ ఇలా ప్రెస్ చేసేసుకుంటే జ్యూసీగా అయితే అయిపోతుంది అన్నమాట. సో అందుకని ఫస్ట్ ప్రెస్ చేసుకుని తర్వాత ముచ్చిక దగ్గర చక్కగా ఇలా కట్ చేసేసుకుని మనం రసం అనేది తీసుకోవాలి మిక్సీలోకి. మీలో ఎవరికైనా గుర్తుందా, చిన్నప్పుడు మనం స్కూల్ నుంచి ఇంటికి వస్తున్నప్పుడు చిన్న చిన్న బడ్డీ కొట్ల దగ్గర అది మాట డబ్బాల్లో పెట్టి అమ్మేవారు. అప్పుడైతే కాస్ట్ వచ్చేసి చిన్న పీస్ వచ్చి వన్ రూపీ లేదంటే ఫిఫ్టీ పైసా అలా తీసుకునేవారు. ప్రజెంట్ ఉన్న రోజుల్లో అయితే ఆ కాస్ట్కి ఏమీ రావట్లేదండి. మరి ఈ మామిడి తాండ్రని అయితే మా పిల్లల కోసం అని చెప్పి నేను ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మరి మీలో ఎంతమంది ఈ మామిడి తాండ్రని ఇలా బడ్డీల కొట్టు దగ్గర అది కొనుక్కుని తిన్నారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అది ఒక జ్ఞాపకం అన్నమాట, గుర్తుకొస్తున్నాయి అనే టైప్లో. రవితేజ గారు పాట అయినా గుర్తుకొస్తున్నాయి పాట మర్చిపోలేము, అదేవిధంగా మన చిన్ననాటి జ్ఞాపకాలను అయితే మర్చిపోలేమన్నమాట. లాస్ట్ టైం నేను మ్యాంగో జెల్లీ ప్రిపేర్ చేశాను కదా, అదైతే మా పిల్లలకి పెట్టాను అనమాట. వాళ్ళు ఏంటి మమ్మీ ఇది ఇలా ఉంది అంటున్నారు. అదే ఏ పిజ్జానో బర్గర్ అయితే హ్యాపీగా అయితే తినేస్తున్నారండి. ఈ రోజుల్లో పిల్లలు ఇలాంటివి తినడానికి అంత ఇష్టంగా చూపించట్లేదు, కానీ పిల్లలకి ఇలాంటివి కూడా అలవాటు చేయాలని చెప్పి నేను ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మా చిన్నప్పుడు అయితే మా డాడీ ఒక కిలో అలా తెప్పించేవారు. ఆ టైంలో అయితే ఒక టెన్ డేస్లో కిలో అయితే అవగొట్టేసేవాళ్ళు మా ఫ్యామిలీలో అన్నమాట. అంత ఇష్టంగా అయితే తినేవాళ్ళము ఈ మామిడి తాండ్రని అయితే. నేను విలేజ్కి వెళ్ళాను కదా, అక్కడైతే మామిడి తాండ్ర అనేది తక్కువ చేస్తారు, కానీ తాటి చేప చేస్తారు కదా, అది కూడా ఇదే సేమ్ ప్రాసెస్లో ప్రిపేర్ చేస్తారండి. తాటిపండు తీసుకుని దాని నుంచి గుజ్జు తీసుకుని శుభ్రంగా ఎటువంటి చక్కెరను అయితే యాడ్ చేయరన్నమాట. అది కూడా నాకు చాలా ఇష్టము. ఈ మామిడి తాండ్ర ప్రిపేర్ చేయడానికి కొంచెం కాయ పుల్లగా ఉన్నా కూడా మనము వేసేసుకోవచ్చు, ఏమీ పడైన అవసరం లేదండి. నెక్స్ట్ ఇక్కడ పీసెస్ చిన్న చిన్నగా కట్ చేసి బంగినపల్లి పీసెస్ని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. దీంట్లోకి ఒక టూ స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేసుకుంటే సరి. మనకి ఇంట్లో మామిడి పళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి.
పోతుంది.
ఒకవేళ మీరు జ్యూస్ పరంగా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న అది ఏదో విధంగా స్మెల్ అనేది వస్తుంది. అలా కాకుండా ఇలా మామిడి తాండ్ర రూపంలో చేసుకుని పెట్టుకుంటే మాట ఎన్ని సంవత్సరాలైనా కాదు కానీ ఒక సిక్స్ మంత్స్ వరకు అయితే ఈ మామిడి తాండ్ర అయితే ఏమీ పాడవకుండా ఉంటుంది. కొంచెం మంది అయితే చూసానండి, దీన్ని అయితే పేస్ట్ కింద చేసి డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటున్నారు. అలా పెట్టుకోవడం వల్ల కూడా తొందరగా పాడైపోతుంది. కానీ ఈ ప్రాసెస్ అయితే ఒకసారి చేసి చూడండి. ఎప్పుడైనా సరే మనకి మ్యాంగో ఫ్లేవర్ తినాలనిపిస్తే ఇదైతే బెస్ట్. లాస్ట్ టైం మా తమ్ముడు మామిడి పండ్లు పంపించాడు కదా, అవి అయితే ఎక్కువగా ముగ్గుపోతున్నాయండి. అందుకని చెప్పి ఒక త్రీ ఫ్రూట్స్ నేను కట్ చేసి పిల్లలకి ఇచ్చినా కూడా ఒక టూ ఫ్రూట్స్ వేస్ట్ అవ్వకుండా నేను ఇలా అయితే చేసుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా ఒక రోజులోనే అయిపోదండి. ఈ ప్రాసెస్ వచ్చి ఒక ఐదు నుంచి ఆరు రోజుల వరకు చేసుకున్నాను. కాకపోతే ఎండ అనేది మంచిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఒకవేళ ఎండ తక్కువగా ఉంటే మటుకి మీరు ఆ రోజున అయితే ఈ ప్రాసెస్ ప్రిపేర్ చేయొద్దు. నెక్స్ట్ మ్యాంగో జల్లి అంతా కూడా ఒకసారి వేయకుండా ఇలా కొద్దిగా వేసుకుని అది ఎండలో పెట్టి ఆరిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వేసుకోవాలి. అలా అయితే మనకి పొరలు పొరలుగా అయితే ఈ మామిడి తాండ్ర అయితే వస్తుంది. ఇక్కడ స్టీల్ ప్లేట్కి అయితే నేను ఆయిల్ కానీ నెక్స్ట్ నెయ్యి కానీ ఏమీ అప్లై చేయలేదు, డైరెక్ట్ అయితే వేసేసాను. మనకి బయట దొరికే మామిడి తాండ్ర అయితే చేపలు ఉంటాయి కదండి, తాటాకు చేపల మీద వేసి వాళ్ళు ఎండలో డ్రై చేస్తారు. నాకైతే అవైలబుల్గా లేదు కదా, సో అందుకని చెప్పి ఇలాగ స్టీల్ ప్లేట్లలో అయితే వేసేసాను. ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది, మీకు రాదు ఏమో అన్న డౌట్ అవసరం లేదండి. ఇది మనకి మామిడి తాండ్ర ఈజీగా ప్లేట్ నుంచి డిమౌల్డ్ అయ్యి వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ అయితే నేను ఒక సిక్స్ డేస్ అయితే వేసానండి. మరీ దలసరిగా అయితే వేయలేదు, ఒక మాదిరి దలసరిగా వేసుకుని నేను ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకున్నాను. ఒకవేళ మీకు ఎండ తక్కువగా ఉన్న రోజుని వేయొద్దని చెప్పాను కదా, అప్పుడైతే మీరు ఫ్యాన్ గాలిలో పెట్టండి, అప్పుడు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇదిగోండి ఫైనల్గా నేను డిమౌల్డ్ చేసేస్తున్నాను. మామిడి తండ్రి లైట్గా ఘాట్లు పెట్టుకుని ఈ విధంగా తీసుకుంటే మనకి మామిడి తాండ్ర అనేది ప్లేట్ నుంచి ఈజీగా అన్నమాట డిమౌల్డ్ అయిపోయి బయటకు వచ్చేస్తుంది.
కొంచెం మంది కుక్ చేసి
ఇలా ప్లేట్లో వేస్తున్నారు కదా, అది రియల్ మామిడి తాండ్ర అయితే కాదండి. ఈ విధంగా చేసిన దాన్నే మామిడి తాండ్ర అంటారు. ఓకేనండి, నేను చేసినటువంటి ఈ మామిడి తాండ్ర రెసిపీ అందరికీ నచ్చినట్లయితే ముందుగా మన వీడియోని అయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మన ఛానల్లో అయితే చాలా రకాల మట్టి పాత్ర రెసిపీస్ అయితే ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఈ విధంగా డైమౌల్డ్ చేసినటువంటి మామిడి తాండ్రని మరొక రోజు మాట ఎండలో పెట్టుకున్నాను. అలా ఎండలో పెట్టుకుంటే ఏమవుతుందంటే రెండు పక్కన కూడా బాగా డ్రై అవుతుంది. తర్వాత నేను చిన్న పీసెస్ కింద కట్ చేసి బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నా. ఎందుకంటే మనకి పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి, స్నాక్స్ బాక్సుల్లోకి ఎప్పుడన్నా కావాలంటే వీటిని చిన్న చిన్న పీసెస్ కింద ఒకటి ఇస్తే చాలా టేస్టీగా ఉంటుంది, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారన్నమాట.
నేను చేసినటువంటి మామిడి తాండ్ర రెసిపీ అనేది కరెక్టే అని నేను అనుకుంటున్నా. ఒకవేళ ఏమన్నా కరెక్షన్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అవి ఏమన్నా ఉంటే నెక్స్ట్ టైం నేను సరి చూసుకుని మళ్ళీ ఇంకోసారి అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇలాంటివి ఏదైనా సరే పిల్లల కోసం చేసేటప్పుడు భారంగా కాకుండా ఇష్టంగా చేస్తే ఏ పని అయినా ఈజీగా ఉంటుంది అనేది నా నమ్మకం అన్నమాట. సో అందుకని చెప్పి ఇలాంటివి అయ్యి పిల్లలకి నేను ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. నెక్స్ట్ కేక్స్ అని ఇలా చాలా రకాలు అయితే ప్రిపేర్ చేసుకుంటాను. కొన్ని కొన్ని అయితే అమ్మ అయితే ప్రిపేర్ చేసి పంపిస్తారు.
ఇలా మామిడి తాండ్ర అయితే ప్రిపేర్ చేసుకో.
ఇదిగోండి, మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది చూడండి, మీకు పొరలు పొరలుగా వస్తుంది కదా, ఈ విధంగా రావాలండి మనకి ఈ మామిడి తాండ్ర. నేను చిన్నప్పుడు మాట కాకినాడ మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళేదాన్ని. అప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర మాట పక్కన ఈ మామిడి తాండ్ర ప్రాసెస్ అనేది చేసేవారు అనమాట. అప్పట్లో బబ్బా భలే వేస్తున్నారు అనుకునేది అనమాట. ఓ ఈ సరే మనం కూడా ట్రై చేసేద్దామని ఇంట్లో అయితే ట్రై చేసా. ఇదైతే నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా బాగా వచ్చిందండి. ఓకేనండి, మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.